అందరికీ వందనాలు. Praise the Lord. ఈరోజు ఈ విధంగా మీ ముందుకు రావటానికి గల కారణం ఏమిటి అంటే, తెలంగాణ ప్రాంతంలో గొంగళ్ల సునీల్ అనే వ్యక్తి వారి టీము సువార్త ప్రకటిస్తుంటే మతోన్మాదులు రెచ్చిపోయి దాడి చేస్తున్నారు. చేతిలో మైక్ లాగేసుకొని నేలకేసి కొట్టి, ఏమండి అంతమంది ఉన్న వారిని కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడండి ఎంత దారుణము. అసలు భారతదేశంలో నివసిస్తున్నామా, లేదంటే వేరే వేరే ప్రాంతాల్లో మనం నివసిస్తున్నామా? భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉందా? రాజ్యాంగ పరిధిలో మనం ఉన్నామా, లేకపోతే రాజ్యాంగం లేని దేశంలో మనం నివాసం చేస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులందరూ ఖచ్చితంగా ఏకమై ప్రతి విషయంలో, ప్రతి సమస్యకు అందరూ మరి రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతున్నటువంటి చర్యలను రాజకీయ బలం చూసుకొని, లేదంటే ఎవరో గూండాలు రెచ్చగొట్టి పంపిస్తే వాళ్ళు వచ్చి న్యాయముగా, సాధువులుగా, సంస్కారం కలిగినటువంటి క్రైస్తవ్యాన్ని సువార్త ప్రకటిస్తున్న వారిని, ప్రేమను పంచిపెట్టే వారిని కొట్టి చంపుతున్నారు, దాడులు చేస్తున్నారు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు, Yesukreesthu రక్తములో కడగబడిన ప్రతి క్రైస్తవుడు మేల్కొని ప్రతి సమస్యకు ఇది నా దేవుని పని, నా సమస్య, నా కుటుంబ సమస్య అని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి ఈ వీడియో ఒకసారి చివరి వరకు చూడండి ప్రియా దైవ సమాజమా.
కళ్ళు తెరువుమా, యేసుక్రీస్తు నీ వెంట ఉన్నాడు. కన్ను తెరువుమా, యేసు నీ ఎదుట ఉన్నాడు. ప్రపంచమా కళ్ళు తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. గొర్రె పిల్లను వధించినట్టు క్రీస్తు ప్రాణము బలిగా ఇచ్చెను పాప ప్రపంచ విముక్తి కొరకు. పాప ప్రపంచ విముక్తి కొరకు. పాప ప్రపంచ విముక్తి కొరకు. ప్రపంచమా కన్ను తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. ప్రపంచమా కళ్ళు తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. ఎందరిందరిన మహాత్ములను మహానుభావుల కన్నది ఈ భూ ప్రపంచం, కన్నది ఈ భూ ప్రపంచం.
ఏమున్నది? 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 పోలీస్ పర్మిషన్ ఉంటే అక్కడ పర్మిషన్ ఎవరిచ్చిన ఊళ్ళో అధికారం వాళ్ళు, ఊళ్ళో అధికారం వాళ్ళు, ఊళ్ళో అధికారం వాళ్ళు. ఏడు అధికారి ఏం అధికారం ఉన్నది?
కాదు కానీ నీ సావుల పద్ధతిగా, నీ సావుల పద్ధతిగా కాదు, నీ సావుల పద్ధతిగా
నీకెందుకున్నది ఇక్కడ? నీ సాములు లేదు, ఏది లేదు. ఇది హిందూ రాష్ట్రం, ఇక్కడ ఇదే ఉంటది. అవసరం లేదు. నీకు ఏ పర్మిషన్ ఉన్నా నీ ఊళ్ళో చేసుకో.
ఏంటి నువ్వు సావి సావి కాడ ఉండాలి.
నీ గుళ్ళో చేసుకో స్వామి. ఏ స్వామి నీకు అబద్ధం? నీకు ఏ స్వామి చెప్తున్నాడు? నీకు ఏ స్వామి చెప్తున్నావు నువ్వు?
కాదయ్యా, ఓ సాములారా.
నీకు లేదు. నీ ఇంటికి తీసుకొచ్చుకో స్వామి, నీ ఇంటికి తీసుకోవో, నీ ఇంటికి తీసుకోవో. అది మా ఇల్లు, ఇది మా ఇల్లు, అది మా ఇల్లు.
ఓ సామి చూడు, గుండె నుండి వచ్చి నువ్వు ఇక్కడ ఏం చేస్తావు అయ్యా?
ఫోన్ చేసి రమ్మని పర్మిషన్ ఉంటే.
చూసి అసలు ఇటువంటి దాడులు ఎన్నో జరుగుతున్నాయి, దీని మీద తప్పకుండా మనము చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ చర్యలు ఏంటంటే న్యాయపరంగా మనకు రాజ్యాంగం ఏం చెబుతుంది, ఆర్టికల్ 25, 26 మనకు ఏం చెబుతుందో ఆ రాజ్యాంగ పరంగా మనము ఎదుర్కోవాలి, న్యాయబద్ధంగా నిలబడాలి. క్రైస్తవులు అందరము మనం ఒకటవ్వాలి. ఎందుకంటే మనం ఓటేసి గెలిపించిన ప్రభుత్వాలు మనకు న్యాయం చేయాలి ఖచ్చితంగా అని మనం ప్రశ్నించాలి. ఆ రోజు అపోస్తలుడైన పౌలు కూడా ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడు అంటే, నేను రోమీయుడునైన నన్ను శిక్ష విధింపకయే కొరడాలతో కొట్టడానికి మీకు అధికారం ఉన్నదా అని అపోస్తుల కార్యాల గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనంలో పౌలు ప్రశ్నిస్తున్నటువంటి మాటను మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాము. చూడండి, ఆ మాట చదువుతాను ఒక్కసారి. వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూసి, శిక్షింపకయే రోమీయుడనైన మనుష్యుణ్ణి కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగెను. శిక్ష విధింపకయే, ఏ తప్పు చేశాడో ఏ పొరపాటు చేశాడో తెలియకుండా శిక్ష పడకుండా మీరు శిక్షిస్తున్నారు, కొరడాలతో కొడుతున్నారు, ఇది మీకు ఎంతవరకు న్యాయమని ఆనాడు పౌలు ప్రశ్నించాడు. ఈనాడు ప్రతి క్రైస్తవుడు, భారతీయ పౌరుషత్వం కలిగినటువంటి క్రైస్తవుడు అయితే, నేను కొంత డబ్బు పెట్టి కొన్నాను ఈ పౌరుషత్వం అని ఆ శతాధిపతుల్లో ఒకరు చెప్పినప్పుడు పౌలు అంటాడు, నేను పుట్టుకతోనే ఈ రోమా పౌరుషత్వం కలిగిన వాడిని అంటాడు పౌలు భక్తుడు. మనం పుట్టుకతోనే భారతీయ పౌరుషత్వం కలిగిన వారు, మనం పుట్టుకతోనే ఈ గడ్డ మీద పుట్టిన వారు, మన తాతల తండ్రులు ఈ గడ్డ మీద పుట్టినవారు. యేసుప్రభుని నమ్ముకుంటే తప్ప యేసుప్రభుని ప్రకటించుకోవచ్చని రాజ్యాంగం ఎందుకు రాశారు? రాసిన రాజ్యాంగం ఎందుకు అమలవకుండా దాచిపెడుతున్నారు? మీరు కొత్త రాజ్యాంగాలు చేయాల్సిన అవసరం లేదు. ఉన్న రాజ్యాంగ ప్రకారం న్యాయంగా పరిపాలన చేయండి, అందరికీ న్యాయం చేయండి. చేయకపోతే క్రైస్తవులందరూ ఏకమై మరి ప్రతిరోజు ప్రతిరోజు మరి ధర్నాలు చేయాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వాలు ఈ విషయాలు గమనించాలి. క్రైస్తవులందరూ ఏకమయ్యి ఈ సేవకులను చంపేస్తున్నారు, మర్డర్ చేసి సేవకుల మీద నిందలు మోపుతున్నారు, తాగి యాక్సిడెంట్ చేశారని ఎటువంటి అలవాటు లేనటువంటి సేవకులకు వారి మీద నిందలు వేసి ఈ క్రైస్తవ్యాన్ని ఎలాగైనా మరి అందరికీ అసహ్యం పుట్టేటట్లు చేయాలి అనే ఒక ప్లాన్ జరుగుతుంది, కుట్ర జరుగుతుంది. దీన్ని ఎదుర్కోవటానికి క్రైస్తవులు అందరూ ఏకమవ్వాలి. దీనికి ఆర్కేపీ అనే సంస్థ మరి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఈ విషయాన్ని గమనించండి. ఆర్కేపీ తరపున ఎంతకైనా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాము. అందరం ఏకమవుదాము, ఈ పోరాటంలో ముందుకెళ్దాము. ఇదిగో సువార్త వ్యతిరేకులకు మనం నిలబడి, ఎందుకు నీవు మమ్మల్ని ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు ఒక్కడివి, మేము ఇంతమంది ఉన్నాము, నువ్వు వచ్చి దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏముంది, అసలు నీకున్నటువంటి ఆ ధైర్యం ఏమిటి, నాకు లేని ధైర్యం ఏమిటని ప్రశ్నించాల్సినటువంటి అవసరము మరి మన మీద ఎంతైనా ఉందనే విషయము క్రైస్తవులందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. జై ఆర్కేపీ. అందరికీ వందనాలు.